అవని తన స్వార్థం తాను చూసుకుంది అని పది ఊర్ల జనాలు నాపైన పోస్తూ ఉంటారు ఆ నింద పడమంటావా అక్క జాతకం కలిగిన బిడ్డ నా కడుపును పుట్టడం దైవ సంకల్పం అని నేను అనుకుంటున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది అత్తయ్య అన్న మాటలను పట్టించుకోకక్క అత్తయ్య మనసు ఎంత కఠినంగా ఉంటుందో అంత సున్నితంగా ఉంటుందని నీకు కూడా తెలుసు కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది దేవుడి దయవల్ల నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా నిండు నూరెళ్ళు ఉండాలి ఎవరి స్వార్థానికి బలి కాకూడదు అని సుజాత చెప్తూ ఉంటే అవని సుజాతను హక్ చేసుకొని ఏడుస్తుంది అత్తయ్య చేసిన దానికి నేను మనస్ఫూర్తిగా నీకు క్షమాపణ చెప్తున్నానక్క అని అవని చెప్తూ ఉంటుంది అక్క ఇప్పుడైనా నీ చేత్తో పాయసం నాకు తినిపిస్తావా అని అవని అడగగానే సుజాత వెళ్ళి పాయసం తీసుకొచ్చి అవని నోట్లో పెట్టబోతూ ఉంటే సుజాత ఒక్క నిమిషం ఆగి అవని ఇప్పుడు మీ అత్తయ్య వచ్చి చూస్తే అని అడుగుతూ ఉంటే అత్తయ్య వచ్చి చూసి నన్ను నెల తీసినా కూడా మా అక్క పాయసంలో విషం కలిపిందనే మాట కన్నా మా అక్క డైరెక్ట్గా విషం ఇచ్చినా కూడా తీసుకుంటా అని చెప్తాను అని చెప్పి అవని చెప్పడంతో సుజాత సంతోషంగా అవని నోట్లో పాయసం పెడుతూ ఉంటే అవని తృప్తిగా తింటూ ఉంటుంది ఇంకొంచెం తిను అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక చాలక్క అని చెప్పి అవని అంటుంది ఇక అవని వేదవతి దగ్గరకు వెళ్ళగానే ఏంటి తాలస్యం అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే అక్కను సముదాయం చేస్తున్నాను అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది పాయసం తినలేదు కదా అని వేదవతి అడుగుతూ ఉంటే తినలేదు అత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది సరే పద వెళ్దాం అని చెప్పి వేదవతి అంటుంది ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా వేదవతి అవని కోసం ఎదురు చూస్తూ ఉంటారు అవని ఇంకా రాలేదేంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే వస్తారు వస్తారు అని చెప్పి నిహారిక అంటుంది అవని విషయంలో నువ్వు ఎన్ని స్కెచ్లు వేసినా కూడా అమ్మవారి దయ అవనిపై ఉండటం వల్ల అవనికి అంతా మంచిగా జరుగుతుంది అమ్మవారి కృప అవనిపై ఉన్నంత వరకు అవనిని మనం ఏం చేయలేము అవనికి పుట్టబోయే బిడ్డ భూమి మీదకి రాకుండా ఉండాలంటే నువ్వు పెద్ద స్కెచ్ చేయాలి బుజ్జి అని కృష్ణబాబు అంటూ ఉంటే వేస్తా వేస్తా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది రావని రా అని వేదవతి అవనిని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే బుజ్జి వచ్చారు చూడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అవని ఇలా కూర్చో అని వేదవతి అంటూ ఉంటే పర్వాలేదత్తయా అని అవని అంటూ ఉంటుంది శ్రీకర్ శ్రీకర్ ఇలా రా అని చెప్పి వేదవతి పిలవటంతో శ్రీకర్ ప్రసాదరావు ఇద్దరు కూడా వేదవతి దగ్గరకు వస్తారు అవని మీ అక్క దగ్గరకు వెళ్ళావా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అక్కడి నుంచే తీసుకొస్తున్నాను అని వేదవతి అంటుంది అవనెందుకు మూడీగా ఉంది అని ప్రసాదరావు అంటూ ఉంటే వాళ్ళ అక్కను తిట్టినందుకు అని వేదవతి చెప్తూ ఉంటుంది ఎందుకు తిట్టావు వేదా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే వేదవతి జరిగిన విషయం అంతా కూడా ప్రసాదరావు శ్రీకర్కి చెప్తూ ఉంటే ఎందుకమ్మా అలా అన్నావు వదిన బాధపడి ఉంటుంది కదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవని కడుపులో కారణ జన్మురాలైనా మన వంశాంకురం ఉంది మన అందరిలో కన్నా కూడా సుజాతే అవనిని బిడ్డ కనకూడదని ఎక్కువగా కోరుకుంటుంది అలాంటి సుజాత పాయసం పెడితే అవని తింటే అవనికి ఏదైనా జరిగితే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది అవని గర్భం తాల్చి కారణ జన్మురాలైనా జాతకం కలిగిన వంశ వారసురాల్ని మనకిచ్చే వరకు అవని విషయంలో నేను ఇలానే ప్రవర్తిస్తాను అని చెప్పి వేదవతి చెబుతుంది మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది అని వేదవతి చెప్తూ ఉంటే ఒరే శ్రీకర్ మీ అమ్మ చెప్పింది కరెక్టే మన జాగ్రత్తలో మనం ఉండాలి అని చెప్పి ప్రసాదరావు అంటాడు అవని ఈ రోజు నుంచి ఈ ఇంటి కోసం నువ్వు చేసిన సేవలన్నీ కూడా చాలు ఇకపై నువ్వు రెస్ట్ తీసుకో నీకు కావలసినవన్నీ నేను తీసుకొస్తాను ఫ్రూట్స్ తెస్తాను అన్నం తీసుకొస్తాను జ్యూస్ తీసుకొస్తాను నీకు కావాల్సిన ప్రతిదీ సమస్తం నీ కాలు దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత నాది నువ్వు కాలు కింద పెత్తటానికి కూడా వీల్లేదు నువ్వు టైంపాస్కి టీవీ చూస్తావో బుక్స్ చదువుతావో నీ ఇష్టం అని చెప్పి వేదవతి అంటుంది సరేనా అవని అని వేదవతి అడుగుతూ ఉంటే అవని అలానే చూస్తూ ఉంటే ఊ అను అని చెప్పి వేదవతి అనటంతో అని చెప్పి అవని అంటుంది అవని బయట నుంచి నీకేం కావాలన్నా నాకు చెప్పు నేను తెస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి అవని అంటుంది అమ్మ అవని శ్రీకర్ వేద అందుబాటులో లేకపోతే ఒక్క కేక వెయ్యి నేను వస్తాను నీకేం కావాలో నేను అందిస్తాను అని చెప్పి ప్రసాదరావు చెప్తాడు శ్రీకర్ అవనిని రూమ్లోకి తీసుకెళ్ళు అని వేదవతి చెప్పగానే అవని రా వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పి అవని అంటుంది చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీ అమ్మది మరి ఇంత పక్షపాత బుద్ధని అనుకోలేదు కృష్ణ అని చెప్పి నిహారికి అంటూ ఉంటుంది అవని ఒకటే కడుపుతో ఉందా నేను కూడా కడుపుతూనే ఉన్నాను కదా జాగ్రత్తలు లాంటివి నాకు కూడా చెప్పొచ్చు కదా నా గురించి కూడా కేర్ తీసుకోవచ్చు కదా అని నిహారిక అంటూ ఉంటే నాకు కూడా చాలా బాధగా అనిపించింది నిహా అమ్మకి కోపం నీ పైన కానీ నీ కడుపులో బిడ్డపైన కాదు కదా అని కృష్ణబాబు అంటూ ఉంటే అలా ఏముండదు అందరిపైన ఒకే ప్రేమ చూపిస్తారు అత్తయ్య అని అవని అంటూ ఉంటే నీకు అంతా మంచిగా జరుగుతుంది కదా నువ్వు అలాగే మాట్లాడుతావు లేమ్మా అని చెప్పి నిహారిక కృష్ణబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే శ్రీకర్ వచ్చి ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావు రూమ్లోకి వెళ్ళారా అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు అత్తయ్య నాపై చూపిస్తున్న ప్రేమ కేరింగ్ నిహారికపై చూపించట్లేదని నిహారిక బాధపడుతుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది నిహారిక అమ్మలాంటి జాతకం అని తెలిసిన రోజు అమ్మ నిహారికను నెత్తిన పెట్టుకుంది మన గురించి నిహారిక చెప్పిన మాటలన్నీ కూడా నమ్మి మనల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటింది అమ్మ మనస్తత్వం నీకు కూడా తెలుసు కదా అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు అయినా పర్వాలేదు బావా పాపం నిహారిక బాధపడుతుంది నిహారికతో మాట్లాడొస్తాను అని అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగు అవని అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటే అవని వినిపించుకోకుండా వెళ్తూ ఉంటుంది శత్రువు గురించి కూడా ఇంత మంచిగా ఆలోచిస్తావు నువ్వు నిజంగా దేవతవి అవని అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక నిహారిక ఒంటరిగా కూర్చొని ఉంటే అవని నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక అత్తయ్య అలా మాట్లాడారని నిన్ను కేరింగ్గా చూడట్లేదని నువ్వేం బాధపడకు నాకు నువ్వు నీ కడుపులో బిడ్డ ఇద్దరు ఒకటే అని చెప్పి అవని అంటూ ఉంటే ఎందుకో నా బిడ్డ పైన నీకంత ప్రేమ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే బిడ్డ ఎవరి బిడ్డైనా బిడ్డే కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది అందుకే ఈ జ్యూస్ తీసుకో అని చెప్పి అవని అనటంతో ఆ జ్యూస్లో ఏం కలిపావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది పంచదార కలిపాను అని అవని అంటూ ఉంటే పంచదార కాకుండా ఇంకేం కలిపావని అడుగుతున్నా అని నిహారిక అడుగుతూ ఉంటే నేను అయ్యి అయ్యుంటే కనుక గతంలో నువ్వు పాలల్లో టాబ్లెట్స్ కలిపినట్టు నేను కూడా ఈ జ్యూస్లో ఏదో కలిపేదాన్ని కానీ నేను నిహారికను కాదు అవనిని అని అవని చెప్తూ ఉంటుంది ఈ రోజంటే నువ్వు సేవలు చేస్తున్నావు రేపటి నుంచి ఎవరు చేస్తారు అని నిహారిక అంటూ ఉంటే నాకు ఓపిక ఉన్నంతకాలం నేనే చేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది నువ్వు చేస్తే నీ అత్త చేయనిస్తుందా ఏంటి ఉత్తి స్వార్థపర్రాలు ఒక కోడల్ని ఒకలా మరో కోడల్ని మరొకలా చూస్తుంది అని నిహారిక అంటూ ఉంటే అలాంటి పిచ్చి మాటలే మాట్లాడుకు నిహారిక నువ్వు జాతకం కలిగిన కోడలు అని తెలిసి అత్తయ్య నిన్ను నెత్తిన పెట్టుకున్నారు నేను జాతకం కలిగిన కోడల్ని కాదని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు ఆ విషయాలన్నీ మర్చిపోయావా అత్తయ్య మనస్తత్వం ఏంటో నీకు తెలీదా దేవాలయం లాంటి ఈ ఇంట్లోకి నీ కడుపులో బిడ్డ నిన్ను తిరిగి రానిచ్చింది కుట్రలు కుతంత్రాలు అన్నీ మానేసి మంచితనంతో ఉండు అందరూ కూడా నిన్ను అర్థం చేసుకుంటారు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మర్చిపోయి ఈ జ్యూస్ తాగు అని అవని నిహారిక చేతిలో జ్యూస్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇంత పాజిటివ్గా ఎలా ఉంటావే అసలు ఒకరోజు మొత్తం నీతో శుభాషితాలు చెప్పించుకున్నాననుకో నేను పూర్తిగా మారిపోయేలా ఉన్నాను ఏవి ఎన్ని చెప్పినా రేపు నీకు బిడ్డ పుట్టిన తర్వాత అందరూ కూడా నీ బిడ్డని గౌరవంగా చూస్తారు నన్ను నా బిడ్డని ఎవరు లెక్క చేయరు ఎస్ ఇట్స్ ఫ్యాక్ట్స్ అందుకే నీ కడుపులో నుంచి బిడ్డ బయటికి రాకుండా చేస్తాను నీ గర్భం పోగొడతాను నీ గర్భం నుండి బయటకు రాబోతున్న కారణ జన్మురాల్ని కాటికి పంపుతాను అని నిహారిక అంటూ ఉంటుంది ఇక నిహారిక అవని ఇచ్చిన జ్యూస్ తాగబోయి అమ్మో విరోధం దేన్నైనా కోరుకుంటుంది మా ఇద్దరి మధ్య ఉన్న శత్రుత్వం దేనికైనా కూడా వడ్డిగడుతుంది ఈ జ్యూస్ తాగకపోవడమే మంచిది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది మరోవైపు అవని ఫ్రూట్స్ తీసుకొని బెడ్రూమ్లోకి వస్తూ ఉంటే శ్రీకర్ నైన్త్ మంత్ ప్రెగ్నెంట్ లాగా పొట్ట వేసుకొని యాక్ట్ చేస్తూ ఉంటే శ్రీకర్ని చూసి అవని నవ్వుతూ ఉంటుంది బావా భలే ఉందావు బావా ఏంటి బావా ఈ యాక్టింగ్ అని అవని అడుగుతూ ఉంటుంది నేను నైన్త్ మంత్ ప్రెగ్నెంట్ని టూ డేస్లో నాకు డెలివరీ అవుతుందని డాక్టర్ చెప్పారు నాకు దగ్గరుండి సేవలు చేయాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవునా బావా అయితే ఈ వంశానికి ముందుగా వారసులు నవ్వు నాకంటే నిహారిక్ కంటే ముందు నువ్వే అనమాట అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఈ విషయాన్ని ఇప్పుడే అత్తమాకు చెప్పాలి అని అవని అంటూ ఉంటుంది అవును ఈ అవతారం ఏంటి బావా అని అవని అడుగుతూ ఉంటే ఈ ఇంట్లో కాఫీ అడిగినా జ్యూస్ అడిగినా ముందు ప్రెగ్నెంట్ లేడీస్కే ప్రయారిటీ అంటున్నారు అందుకే ప్రెగ్నెంట్ లేడీ లాగా అవతారం ఎత్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అవునా బావా అయితే నీకు యాపిల్ కట్ చేసి ఇస్తాను అని అవని యాపిల్ కట్ చేసి శ్రీకర్ నోట్లో పెడుతూ ఉంటే యాపిలే కాదు ప్రెగ్నెంట్ లేడీస్కి కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కాళ్ళు వత్తాలి రోజు టైం టు టైం ఫుడ్ ఇవ్వాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే సరే బావా అని చెప్పి అవని అంటుంది అమ్మో ఇక చాలు ఈ పొట్టను తీసేస్తాను అని శ్రీకర్ తీసేస్తూ ఉంటే ఇంకొంచసేపు ఉంచుకోవచ్చు కదా బావా భలే ఉన్నావు నువ్వు అని చెప్పి అవని అంటూ ఉంటే నువ్వు ఎప్పుడు కూడా ఇలానే నవ్వుతూ సంతోషంగా ఉండాలి అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అంటే ఇదంతా నా కోసం చేసావా బావా అని అవని అడుగుతూ ఉంటే అవును అవని నీ కోసమే చేశాను మీ ఆడవాళ్ళు నిజంగా చాలా గ్రేట్ నేను కొంచెంసేపే ఈ టమ్మిని ఉంచుకోలేకపోయాను కానీ మీరు తొమ్మిది నెలలు మీరు ఎలా మోస్తారు అని శ్రీకర్ అంటూ ఉంటాడు మేము తొమ్మిది నెలలు మోస్తే నువ్వు లైఫ్ లాంగ్ బిడ్డల్ని నువ్వే చూసుకుంటావు కదా బావా అని అవని అంటూ ఉంటే మీరు రక్త మాంసాల్ని పంచిస్తారవని అని చెప్పి శ్రీకర్ అంటాడు మీరు ఆ బిడ్డలను కంటికి రెపలా చూసుకుంటారు కదా బావా అని అవని అంటూ ఉంటే మీరు బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు పునర్జన్మగా భావిస్తారు అని శ్రీకర్ చెప్తూ ఉంటే భార్యాభర్త ఇద్దరూ సమానమే అందుకే ఆ శివపార్వతులు ఈ లోకాన్ని ఏలుతారు అని అవని చెప్తూ ఉంటే నువ్వు తొందరగా బిడ్డను కనాలి అది చూసి నేను సంతోషపడాలి అని శ్రీకర్ అనగానే అవని శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది అవని శ్రీకర్ దగ్గరకు తీసుకుంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్